హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చి మా మామ పని మనిషి చేతికి పని మనిషి చేతికి వచ్చి రెండు దినాల రూపాయి ఇచ్చి గ్యాస్ తెమ్మని చెప్పిందంట. సరేలే అని చెప్పింది. గ్యాస్ తీసుకొని వద్దామని డబ్బా అయితే తీసుకుని కార్ దగ్గరికి అయితే పోతున్నాను. ఇప్పుడు పోయి మీకు పెట్రోల్ బంక్ మొన్న చూపించినాను కదా, అదే పెట్రోల్ బంక్లోనే ఇది కూడా దొరుకుతుంది కిరోసిన్. ఈ కిరోసిన్ తీసుకొని అయితే వచ్చేద్దాం పదండి. ఒక కిరోసిన్ ఏం రేట్ పడుతుంది లీటర్ అనేది మీకు చూపిస్తాను. ఎంత ఎంత పడుతుంది, ఎన్ని లీటర్ లీటర్కి ఎంత పడుతుంది డబ్బులు అని చెప్పి మీకైతే చూపిస్తాను, చెప్తాను. మీకైతే డిస్ప్లే కూడా తీసి చూపిస్తాను వీడియో తీసి. మామూలుగా అయితే అక్కడ వీడియో అయితే తీనీరు, అయినా కూడా ఏదో విధంగా మీకోసం మీకు చూపించాలి కాబట్టి అదే పనిగా మీకు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని అతన్ని పిల్లోన్ని, అక్కడ పిల్లోడు ఉంటాడు, అతన్ని అయితే రిక్వెస్ట్ చేసుకొని మీకు ఎంత రేట్ ఉంది ఏమనేది మీకు డిస్ప్లే కూడా వీడియో తీసి చూపిస్తాను. ఇంతకుముందు వీడియోలు అయితే మీకు చూపిద్దామని అయితే ఎంతో ట్రై చేశాను, కానీ అక్కడ వాళ్ళు అనేది ఒప్పుకోలేదు వీడియో తీసేదానికి. చాలా అంటే చాలా గొడవ చేసినాడు. ఈరోజు అయితే తీస్తానా తీయలేనా అనేది అయితే నాకైతే తెలియదు. అక్కడ పోయి పోయి చూసిన తర్వాతే తెలుస్తుంది. అక్కడ పోయి చూసి ట్రై చేస్తాను, వీడియో తీయగలిగితేనే తీస్తాను. నేనైతే నైంటీ నైన్ పర్సెంట్ అయితే మీకు ఆ వీడియో తీయడానికైతే ట్రై చేస్తాను. ఇప్పుడు చూడండి, మన Driving ఇక్కడ కువైట్లో ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మనమైతే ఎక్కువ స్పీడ్ పోకూడదు. ఇక్కడ ఎక్కడ చూసినా కెమెరాలు అయితే ఉన్నాయి. ఈ కెమెరాలు చూసుకొని మనం స్పీడ్ స్పీడ్ లిమిట్గా తోలుకోవాల్సి వస్తుంది బండి. మనం ఇక్కడ ముందు మాదిరిగా రూల్స్ లేవు, ఇప్పుడైతే ఎక్కువ రూల్స్ ఉన్నాయి. కెమెరా పట్టుకునే రూల్సే, సెల్లు పట్టుకునే రూల్సే, సెల్లుకు కూడా సెల్లు పట్టుకునే కూడా రూల్సే. ఇక్కడైతే సెల్లుకి అయితే ఇక్కడ దగ్గరలో లేదు కాబట్టి నేనైతే వీడియో తీస్తున్నాను. ఇక్కడ సెల్లు కెమెరాలు అయితే లేవు ఇక్కడ దగ్గరలో. స్పీడ్ పోతే ఒక కెమెరా, సెల్లు పట్టుకొని మాట్లాడు ఫోన్ మాట్లాడుతుంటే ఒక కెమెరా, సీటు బెల్ట్ పెట్టుకోకపోతే ఒక కెమెరా. బండి మీద వస్తే ఇబ్బందిలే, వాళ్ళు కట్టుకొని వస్తారు. మన లైసెన్స్ మీద వస్తే మనమే కట్టాలి. ఎందుకు వచ్చిన బాధ? మనం పోయేటప్పుడు ఎయిర్పోర్ట్లో మనకు అసలు గేటు కూడా దాటనీరు, గేట్ నుంచి బయటకు కూడా పోనీరు, ఏం నో ఎంట్రీ మళ్ళీ అట్లా ఉంటుంది అన్నమాట. మనం ఇంటికి పోయేటప్పుడు ఇబ్బంది పెట్టేస్తారు. దానివల్ల చూసుకొని తోలుకోండి ఫ్రెండ్స్ బండ్లు. నేనైతే మా డ్రైవర్ చెప్పినట్లు ఇక్కడ ఏం లేవు, కెమెరాలు లేవు అంట అంటే నేనైతే ధైర్యంగా అయితే సిగ్నల్ అయితే దాటేసిన. క్యా సెల్ తీసుకొని వీడియో తీస్తా అయితే నేనైతే దాటేసిన. ఇక్కడైతే లేవు కెమెరాలు, స్పీడ్ కెమెరాలు ఉన్నాయి. ఇంకా కొంచెం ముందర పోతే పెట్రోల్ బంక్ వస్తుంది.
అయితే ఇట్లా స్ట్రైట్గా సబానాసర్ రోడ్ ఇదైతే. ఈ సబానాసర్ రోడ్లోనే మనకు పెట్రోల్ బంకు నేను ఎక్కువగా తెచ్చేది. మామూలుగా ఇంకో ఇంకో పెట్రోల్ బంక్ కూడా ఉంది దగ్గరలోనే. ఆ పెట్రోల్ బంక్ వచ్చిందను ఆర్దియాలో ఉంది, ఐదో ఐదో నెంబర్ కా అనుకొని. ఆడికైతే నేను ఇంకోసారి పోయినప్పుడు మీకైతే ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను. ఆర్దియాలో కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది పెట్రోల్ బంకు. ఇది చూస్తే మీరు అది చూసినట్లే, అయినా పర్లేదు, ఇంకోసారి అయితే మీకు అది వీడియో తీసి అయితే పెడతాను. ఈరోజు అయితే మా ఇంట్లో ఎక్కువ తిప్పుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంకా దగ్గరలో జనవరి ఐదో తేదీ వచ్చి అబ్దుల్లీ పోవాలని ఉన్నారు, చలికాలం కదా దానివల్ల అనమాట. అబ్దుల్లీకి పోతే ఆడింగా ఎక్కువ ఉంటుంది పని. ఇరవై నాలుగు గంటలు బొగ్గులు కాంచుతూ ఉండాలా, బొగ్గులు హీట్ చేస్తూ ఉండాలా, తర్వాత వచ్చి వాళ్ళకి చాయ్ కావ చేసి ఇస్తూ ఉండాలా. మనమంటే ఒకసారి పొద్దున్నే చేస్తే ఇంక వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. వాళ్ళే ఇలా మనం కూడా చేయాల్సి వస్తుంది. ఆడికి పోతే ఖచ్చితంగా ఎవరైనా చేయాల్సిందే. ఎడారి కదా, ఎడారి ప్రాంతం కాబట్టి చలికాలము ఖచ్చితంగా మనమైతే బొగ్గులు అయితే వాళ్ళకి హీట్ చేసి ఇవ్వాల్సిందే. చూద్దాం, అది కూడా మీకైతే వీడియో తీసి పెడతాను. ఆ బొగ్గులు ఇవన్నీ కూడా తీసి వీడియో అయితే పెడతాను. మనము అక్కడ ఏమేం పని చేస్తాము ఏమి అనేది మొత్తం అయితే చూపిస్తాను మీకు. జనవరి ఐదో తేదీ పోతామంటున్నారు. జనవరి ఐదో తేదీ అంటే మీకు అది ఫుల్ వ్లాగ్ ఫుల్ వ్లాగ్ ఉంటుంది అది. ఆ ఫుల్ వ్లాగ్ అంతా తీసి పెడతాను. ఇక్కడైతే యూటర్న్ తీసుకొని కొంచెం ముందరకు పోవాలి ఫ్రెండ్స్, పెట్రోల్ బంక్ రావాలంటే. కొంచెం ముందుకు పోయినామంటే చూద్దాము. ఈరోజు ఏమన్నా ఎక్కువ బండ్లు ఉంటే లేట్ అవుతుంది. మనం కిరోసిన్ కాబట్టి పక్కన పార్కింగ్ చేసుకొని అయినా సరే డబ్బా ఎత్తుకొని పోయేసి మనము కిరోసిన్ పట్టుకొని వచ్చి బండిలో పెట్టుకొని అయితే వచ్చేయచ్చు. ఈ కిరోసిన్ వరకు అయితే టెన్షన్ లేదులే. ఈ పెట్రోల్ అయితేనే లేట్ అవుతుంది, ఎందుకంటే మనం వెహికల్స్ ఒక ఒకదాని తర్వాత ఒకటి పెడతారు కాబట్టి లైన్లలో పెట్రోల్ పట్టుకుంటూ పోతారు కాబట్టి దానివల్ల లేట్ అవుతుంది. మనమైతే పెట్రోల్ బంక్ కాడికి అయితే వచ్చేసినాము. ఇప్పుడు ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తానంటే నాకు మైక్ లేదు ఫ్రెండ్స్, మైక్ లేదు కదా, అంత క్లారిటీగా అయితే వినపడదు. ఈ బండి వెహికల్ రోడ్డు సౌండ్ అయితే వస్తూ ఉంటుందని నేనైతే ఇది చేయలేదు. నేను ఇంతకుముందు అయితే మైక్ తీసుకున్నాను, కొంచెం ప్రాబ్లం ఉండింది, దాన్ని రిటర్న్ అయితే చేసేసినాను. రిటర్న్ అయితే చేసినా ఇంకోటి అయితే తీసుకోవాల మైకు. మైక్ తీసుకుంటే డైరెక్ట్గా అయితే మాట్లాడుకునే దానికైతే బాగుంటుంది, కనెక్ట్ చేసుకొని చూద్దాం. ఈసారి అట్లాడిదే ఇంకోటి ఇంకోటి ఉండదు అంటున్నాడు, మంచి తక్కువేనంటున్నాడు, రేటు కూడా క్వాలిటీ కూడా బాగుంటుంది అన్నాడు. చూద్దాం, ఈసారి మాలే పోతే ఖచ్చితంగా తీసుకుంటాను. మనమైతే ఇది బండి కదిలేటికి లేదు, మనమైతే సైడ్ పెట్టుకుండేసి బండి ముందర మనమైతే కిరోసిన్ అయితే పట్టుకుండేద్దాము. ఈరోజు అయితే వెహికల్స్ అయితే ఎక్కువ లేదు ఫ్రెండ్స్, చూడండి వెహికల్స్ తక్కువ ఉన్నాయి ఈరోజు అయితే. ఏదో ఉంటే ఒక ఐదారు బండ్లు ఉన్నాయి అంతే, ఎక్కువ లేవు. మనమైతే ఇప్పుడు డీజిల్ పట్టుకుని అయితే కిరోసిన్ పట్టుకునే దానికైతే వచ్చేసినాము. ఈ లారీకి పట్టుకుండేసిన తర్వాత మనమైతే పట్టుకున్నాము.
ఇతనైతే పట్టుకుంటున్నాడు ఇప్పుడు డీజిల్. డీజిల్ చూడండి, నేనైతే వేనే ఫీడ్ చేసుకొని వేనే పట్టుకుంటున్నాడు. బంగాళీ అతను, ఇతనైతే బంగాళీ అయింది. మనమైతే ఇప్పుడు పట్టుకునేస్తాను. ఆయన అయితే వెళ్ళిపోయింది బండి, ఆయన బండి అయితే పట్టుకొని వెళ్ళిపోయినాడు డీజిల్. ఇప్పుడైతే మన బండి పడతాము. ఇది వచ్చి లీటర్ వచ్చి కిరోసిన్ ఒక్క లీటర్ వచ్చి మియా కంసిన్ ఫిల్స్ అంట. మియా కంసిన్ అంటే నూట పదహైదు ఫిల్స్ ఒక లీటరు. మనకు రెండు దినాల రూపాయికి వచ్చి పంతొమ్మిదిన్నర లీటర్ అయితే పట్టింది. వాడైతే పతూర అయితే ఇచ్చేసినాడు. ఆ పతూరా తీసుకొని అయితే నేనైతే ఇంటికి అయితే బయలుదేరేసినాను. ఏది ఉన్నా లేకపోయినా కూడా మనమైతే ఈ పతూరా తీసుకోవాలి. ఈ పతూరా వచ్చి రివర్స్లో కనపడుతుంది, ఎందుకంటే ఫ్రంట్ ఫ్రంట్ కెమెరాతో అయితే తీస్తున్నాను నేనైతే వీడియో, అందుకని రివర్స్లో కనబడుతుంది, మీకైతే అర్థం కాదు. ఇప్పుడైతే మనం బయలుదేరేద్దాము. మాకైతే ముసలి అప్పుడే ఫోన్ అయితే ఫోన్ల మీద ఫోన్లు అయితే చేసేస్తుంది, తొందరగా రా చలి ఎక్కువగా అయిపోయిందని. వీళ్ళు ఇది వచ్చిందిను దఫాయ్ అంటారు వీళ్ళు హీటర్ని. వీళ్ళు ఆ దఫాయిలో వేసుకొని అయితే హీట్ చేసుకొని వాళ్ళు వచ్చి హాల్లో అయితే పెట్టుకుంటారు. హాల్లో పెట్టుకుంటే హాల్ అంతా బాగా హీట్గా అయిపోయి బాగా బాగుంటుంది అనమాట, ఎచ్చగా ఉంటుంది రూమ్ అంతా. అందుకని అయితే వీళ్ళు తనకలాడైతే చచ్చిపోతారు. ఆ గ్యాస్ ఖచ్చితంగా ఉన్నే ఉండాల, అయిపోతే చాలు తెచ్చి పెట్టుకుంటా ఉండాల. ఇప్పుడైతే నేనైతే ఇంటికి అయితే బయలుదేరేసినాను. ఇప్పుడైతే ఇక్కడ కువైట్లో చలి అయితే ఎక్కువగా ఉంది. ఇంకా ఈ జనవరి జనవరి పోయిందంటే కన్నా జనవరి వచ్చిందంటే ఇంకా చలి ఎట్లా ఉంటుందో ఏమనేది తెలియదు. ఇంకా రెండు నెలలు అయితే ఇంకా ఉంటుంది. రెండు నెలలు రెండు నెలలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. రంజాన్ వరకు అయితే ఉంటుంది. జనవరి ఫిబ్రవరికి ఫిబ్రవరి లాస్ట్ దాకా అయితే ఉంటుంది. తర్వాత మూడో నెలలో తగ్గుతూ వస్తుంది చలి అయితే. మనకైతే ఎండల కాలమే మేలు అనిపిస్తుంది, ఎందుకంటే బండిలో ఏసీ వేసుకోవచ్చు, మనం ఇంటికి పోయినా కూడా ఏసీలు ఉంటాయి. మనం ఎక్కువ బయట అయితే తిరగము. ఎప్పుడు బ బయట వచ్చినామంటే బండిలో ఉంటాం, లేదంటే ఏసీలో కూర్చో ఉంటాం దివాన్లో, ఇబ్బంది ఉండదు. ఈ చలికాలం వచ్చిందంటే బండి దిగితే చలి, బండి ఎక్కితే చలి, ఎందుకంటే హీటర్లు వేయం బండ్లల్లో, దానివల్ల అయితే చలికి అయితే తట్టుకోలేము. ఎప్పుడు స్వెటర్లు వేసుకొని ఉండాల. నేనైతే చూడండి ఎప్పుడు స్వెటర్ వేసుకొని ఉంటాను. ఓసారి అయితే చలి అయితే విపరీతంగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇంటికి పోయేసి భోజనం ఇచ్చింటే భోజనం చేసేసి హీటర్ దగ్గర అయితే కూర్చుండేస్తాను. లేదంటే ఇంకేదైనా పని ఉంటే పని చూసుకొని వచ్చైనా భోజనం చేసుకొని తర్వాత పని ఏదైనా ఉంటే చూసుకుంటాను. ఇప్పుడు మధ్యాహ్నం అయితే కొంచెం తక్కువే ఉంటుంది పని.
కొంచెంసేపు రెస్ట్ అయితే దొరుకుతుంది, ఓ రెండు గంటలు అట్లా. మనం కాసేపు అయితే పనుకునేస్తాము ఆ రెండు గంటల గ్యాప్లో. నైట్ వచ్చి మనకు నిద్ర తక్కువ ఉంటుందండి. నైట్ వచ్చి మేము పన్నెండు గంటలకు పనుకొని ఐదు గంటలకైతే లేచి ఇలా బండ్లు కడిగేదానికి. వీళ్ళు పన్నెండు అయినా పనుకోరు, ఒంటి గంట అయినా పనుకోరు. ఈ కువైట్లో ఇంతే మామూలే, ప్రతి ఒక్క డ్రైవరు పరిస్థితి ఇంతే ఉంటుంది. కొంతమందికి అయితే ఫుడ్ అయితే పాపము పన్నెండు గంటలకు పదకొండున్నరకు అట్లా ఇస్తారు ఫుడ్ కొంతమంది డ్రైవర్లకి అయితే. మాకు అట్లా లేదు, మాకు ఎనిమిదిన్నర తొమ్మిది తొమ్మిది గంటలకు అంతా ఇచ్చేస్తారు డైలీ అంతే. పొద్దున్నే వచ్చి ఏడున్నర ఎనిమిది గంటలకైతే టిఫిన్ ఇస్తారు. మధ్యాహ్నం ఒంటి గంటకు ఖచ్చితంగా అయితే ఫుడ్ అయితే ఇచ్చేస్తారు. ఫుడ్ వరకు అయితే పర్లేదు, టయానికి అయితే కరెక్ట్గా ఇస్తారు. కానీ టేస్టే మనకైతే నచ్చదు. మేమైతే ఇప్పుడు ఇంటికి వచ్చేసినాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం అయితే మీరు సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే మన కొత్త కొత్త వీడియోలు వీడియోస్ కోసము బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఆల్ అనే ఆప్షన్ నొక్కి పెట్టుకోండి ఫ్రెండ్స్. మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. బాయ్.